హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ బర్ఫీ. ఈ రవ్వ బర్ఫీ ఈ స్వీటు మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు, మన పిల్లలు స్వీట్ అడిగినప్పుడు చాలా సింపుల్గా చేసుకుని పెట్టొచ్చండి. పదే 10 నిమిషాల్లో ఈ రవ్వ బర్ఫీ అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని ఒక గిన్నెతో అయితే పాలు పోసుకుంటున్నానండి నేను. ఒక అరకప్పు అయితే నీళ్ళను వేసుకుంటున్నాను. ఇందులోనే సాఫ్రాన్ కుంకుమ పువ్వును అయితే వేసానండి. వేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుందామండి పాలు. అలాగే వేరే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ముప్పావు జీడిపప్పు అయితే వేసేసుకుందామండి. ఇలా 2-3 స్పూన్లు అయితే వేసుకుందాం జీడిపప్పు. అంటే 10 నుంచి ఒక 20 జీడిపప్పుల దాకా వేసుకుని బాగా వేయించుకుందామండి లైట్గా. ఇప్పుడు ఇందులోనే ఓ ముప్పావు కప్పులు అయితే నెయ్యిని వేసుకుంటున్నానండి. ఒక కప్పుతో అయితే రవ్వను తీసుకున్నాను, బొంబాయి రవ్వ అంటే ఉప్మా నూక తీసుకున్నానండి. ఇది వేయించుకుంటున్నానండి. లైట్గా వేపుకోవాలండి, వద్దే కలర్ వచ్చేదాకా వేపుకోకూడదు, స్వీట్ అంత బాగోదండి. మనకు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మనం తీసుకోవాలి. మనం పాలు వేడి చేసుకున్నాం కదండి, ఆ పాలుని కొద్ది కొద్దిగా ఈ రవ్వలో వేసుకుంటూ మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. పాలనైతే కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఇందులో ఒకేసారి వేసేయకూడదండి. ఒకేసారి వేస్తే మొత్తం అంతా ఈ రవ్వ అయితే ఉండలు కట్టేస్తుందండి. అలా కాకుండా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా ఇలా దగ్గర పడేదాకా ఇలా కలుపుకుంటూ ఉందాం, ఇలా ఉందామండి. మనం జీడిపప్పు పలుకులను వేపుకుని చెట్టుకున్నాం కదా, ఈ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. వాటిని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇలా బాండీ నుంచి అయితే ఇలా సపరేట్ అయ్యేటప్పుడు అయితే ఒక ముప్పావు కప్పు అయితే షుగర్ అయితే వేసుకుందామండి. మనం ఒక కప్పు నూకకి ఓ ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. లేదంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక కప్పు వేసేసుకోండి. ఒక కప్పు వేసుకుంటే సరిపోద్దండి. స్వీట్ తగ్గించుకునే వాళ్ళు అయితే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. అంటే కప్పు కొంచెం వెలుతుగా వేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుందామండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా వేసుకున్నట్లయితే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మనకు బాండీ నుంచి ఆ మిశ్రమం సపరేట్ అయ్యేదాకా కలుపుకోవాలండి. మనం నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి అయితే అలా విడుదలవుతుందండి మనం అలా దగ్గరగా కలుపుకోవటం వల్ల. ఇప్పుడు ఒక ఒక గిన్నె తీసుకుందామండి. నా దగ్గర అయితే ఈ కేక్ చేసే గిన్నె ఉందండి. ఇందులో అయితే వేసుకుంటున్నాను. మనం ఏదైనా తీసుకోవచ్చండి. ప్లేటు ఏదైనా తీసుకోవచ్చండి. గిన్నె ఏదన్నా తీసుకోవచ్చు. బౌలు గట్రా తీసుకోవచ్చండి. మన దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా వేసేసుకొని అందులో ముందుగా దానికి నెయ్యి రాసేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా అందులో వేసేసుకోవాలండి. బాగా మొత్తం అంతా వేసేసుకుని సమానంగా పరుచుకోవాలండి. అలాగే పైన కొంచెం నెయ్యి వేసుకుని కూడా ఈ విధంగా అయితే మొత్తం అంతా ఒకసారి ఇలా పరిచేసుకోవాలండి. మొత్తం చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే బోర్లించేసుకుందామండి. ఇలా బోర్లించేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి బౌల్లోంచి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే సిల్వర్ పేపర్ అండి. ఈ సిల్వర్ పేపర్ని అయితే నేను ఇలా అతికిస్తున్నానండి. ఒకవేళ సిల్వర్ పేపర్ లేకపోయినా పర్వాలేదండి, మామూలుగా అయినా చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉంది కదా అని నేనైతే పెట్టానండి. మనకు నచ్చిన షేప్లో అయితే మనం ఇలా ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోద్ది. మనకి ఏ సైజు కావాలో చూసుకుని ఆ సైజులో అయితే మనం ఎలా ముక్కల కింద అయితే కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ బర్ఫీ అయితే రెడీ అయ్యిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.